వావ్, ఆంటీ నైట్ వేసుకొని వచ్చిందిరా. బాగానే కనిపించుకుంది. ఎలా ఉన్నావు?
బాగున్నాను అఖిల్. రేపు నేను ఎగ్జామ్కి టెంపరేచర్ కొంటానని చెప్పొచ్చాను. ఎక్కువసేపు ఉండలేను.
పర్లేదు పర్లేదు.
వెళ్ళి కొనుక్కో ఫాస్ట్గా వెళ్ళు.
Latest movies download.
క్యూటా వాళ్ళని చూడరా ఎట్లున్నారు. వాడేమో చెడ్డి వేసుకొని వచ్చిండు, అదేమో నైట్ వేసుకొని వచ్చిండు. వాళ్ళని పెట్టి సినిమా తీరా, చెడ్డి యువకుడు నైట్ యువతి అని.
సారీ అఖిల్, ఆ రోజు దొరికిపోయినందుకు. పెద్ద స్టంట్ అయింది ఇంట్లో. మా డాడీ నేను ఏమన్నా అన్నారా? మీ ఇంట్లో కూడా తెలిసిపోయిందా? So sorry.
ఏ ఏం కాలే. నువ్వెట్లున్నావు? బెంగళూరు వెళ్ళిపోతున్నారంట, నిజమా?
అవును అఖిల్, పెంట పెంట అయింది ఇంట్లో అసలు.
మరైతే నువ్వెందుకు చెప్పినావు ఫస్ట్ నువ్వే ప్రపోజ్ చేసినా అని?
ఇంకా నువ్వే ఫస్ట్ ప్రపోజ్ చేసినావు అని ఇంట్లో తెలిస్తే మీ డాడీ కాదు మా డాడీ వస్తానేవారు. హారిబుల్ ఉండే తెలుసా డాడీతో అసలు. అమ్మో, మా మమ్మీ అయితే 24/7 నా పక్కనే ఉండింది. డాడీ కూడా డైలీ రిపీట్లో చూసేవారు నీ వీడియో సాంగ్. చాలా భయం వేసింది. హే, కంగారు పడకు, ఏం కాదు. ఇంట్లో నర్స్ మట్టుకే ఉంది. మమ్మీ డాడీ నెల్లూరుకి వెళ్ళారు.
మరి డౌట్ రాదా ఈ గ్యాప్లో మీ మమ్మీ కాల్ చేసి కనుక్కుంటే?
ఏం కాదు, నర్స్ ఫోన్ గ్యాప్లో దాచిపెట్టేసి వచ్చాను. కాల్స్ వచ్చినా నో ప్రాబ్లం, పాపం వెతుక్కుంటూ ఉంటుంది.
Made for each other.
నీ పేరేంటి? నీలాంబరి. ఓ nice name. నీ పేరేంటి? నరసింహ.
Gopalarao uncle ఏం కొడుకులంగా అన్నాడు రా. పెద్దోడు పొట్టుంటైతే చిన్నోడు ఏం పాటు ఉందిరా.
నీ పేరేంటి? నీలాంబరి. ఓ nice name. నీ పేరేంటి? నరసింహ.
గోపాలరావు అంకుల్ ఏం కొడుకులంగా అన్నాడు రా. పెద్దోడు పొట్టుంటైతే చిన్నోడు ఏం పాటు ఉందిరా.
ఏ క్లాస్ చదువుతున్నావు? 7th class. పర్లేదులే, నాకంటే చిన్నదానివే. నేను 8th class చదువుతున్నా.
రేయ్, రాబే.
ఏ పట్టించుకోకండి, వేస్ట్ గాడు వాడు. వాడు.
మా కాందాన్ మొత్తం ఇట్లనే ఉంది కదా ఇక. ఏ వదిలేరా వాడిని, వాళ్ళు ఏదో సీరియస్గా మాట్లాడుతున్నారు, పోయి చూసిరా పో. అవురా
మేము నెక్స్ట్ మంత్ బెంగళూరు షిఫ్ట్ అయిపోతున్నాం అఖిల్. ఇంకెప్పట్లాగా కలుసుకోవడం అవ్వదు.
ఫ్లాప్ ఆడోళ్ళని తింటే బాహుబలి 2 అన్న ఆస్కార్ అన్న ఇంకేం వస్తుంది? రే ఈసారి బాహుబలి 2 పక్కా ఆస్కార్ రా. ఈసారి చెప్తున్నా రాసి పెట్టుకో, రాజమౌళి తీసే ఏ నెక్స్ట్ సినిమా అయితే ఆస్కార్ రాదు, ఇంపాసిబుల్. వీళ్ళ లవ్ స్టోరీ లాగానే. ఏ పాపం రా, వాడు స్తంభంలో ఉండిపోయాడు. ఏమంటుందో ఏమోరా. డబ్బు చెప్పాలా? ఈ టైంలో ఆడోళ్ళు ఏమంటారు నాకు తెలుసు, చెప్పాలా?
నన్ను వదిలే అఖిల్, ఇది వర్కౌట్ అవ్వదు.
నిన్ను వదిలే ప్రసక్తే లేదు అఖిల్. వర్కౌట్ చేద్దాం బొంగు.
I'm sorry Akhil, మా పేరెంట్స్ ని హర్ట్ చేయలేను.
పెళ్లి విషయంలో బొంగు కూడా మా పేరెంట్స్ మాట వినను అఖిల్.
మనం విడిపోదాం అఖిల్.
అసలు మనం ఎందుకు విడిపోవాలి అఖిల్?
మా డాడీకి నచ్చవు ఇలాంటివన్నీ.
మా డాడీ పెళ్లి చేసుకున్నాడా నేను?
నన్ను మర్చిపో అఖిల్.
నిన్ను నేను మర్చిపోలేను Akhil.
It's over Akhil, it's over.
I love you Akhil.
I love you too Katyayani. అయిపోయిందిరా, అయిపోయింది. It's time for motichoor laddu. See, ఇదిగో ఈ ఫోన్ నీ దగ్గర ఉంచు. నీ అమ్మ నోకియా ఫోన్ లేపేస్తుందిరా.